గుడివాడ రైలుపేటలో ఆక్రమణలకు గురవుతున్న దళితుల సమాధుల స్థలాన్ని కాపాడాలంటూ మున్సిపల్ కార్యాలయం ముందు దళిత సంఘాల ధర్నా నిర్వహించారు.
కమిషనర్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలంటూ నినాదాలు చేశారు. అధికారులు స్పందించకుంటే శ్మశానంలోని ఆక్రమణలను తొలగిస్తామని దళిత వర్గాల ఆందోళన చేశారు. ఆక్రమణలు తొలగిస్తేనే ఆందోళనను విరమిస్తామని స్పష్టం చేసిన నేతలు వివరణ ఇచ్చేందుకు ప్రయత్నించిన assistant city town planner Rambabu.
చాలా సెన్సిటివ్ విషయం ఇది, చాలా సున్నితమైన విషయం. నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇవాళ ఇటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశము హైలీ అబ్జెక్షనబుల్ అయినటువంటి ఆ జోన్లో ఆక్రమణకు గురవుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సచివాలయ మరి ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు, ఆ సచివాలయ ఉద్యోగుల్లో ఎవరైతే గవర్నమెంట్ ప్రాపర్టీని సేఫ్ గార్డ్ చేయాల్సినటువంటి బాధ్యత ఏ ఉద్యోగస్తులకైతే ఉందో వాళ్ళు నిద్రపోతూ ఉన్నారా అని అడుగుతున్నాను నేను సభాముఖంగా. వాళ్ళు నిద్రపోతా ఉంటే ఆక్రమణ గురవుతా ఉంది. ఈ రోజున కమిషనర్ గారు యాక్షన్ తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఆక్రమణ గురవుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు చూస్తూ ఉండి చోద్యం చూస్తూ ఉండగా వారిని ఇమీడియట్ గా మరి యాక్షన్లోకి తీసుకుని వారిని సస్పెండ్ చేసి ఈ రోజున తక్షణమే సాయంత్రం లోపు ఆక్రమణకు గురైనటువంటి ఆ ప్రాంతము ఏ వార్డులో ఉందో ఆ వార్డులో ఉన్న సచివాలయ సిబ్బంది ఎవరైతే గవర్నమెంట్ ప్రాపర్టీని సేఫ్ గార్డ్ చేయవలసిన అవసరత వాళ్ళ మీద ఉందో వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు, వాళ్ళు చూస్తూ ఉన్నారు. వారిని క్షమించడానికి ఇది సమయం కాదు. వారిని తక్షణమే అదుపులో తీసుకుని వారిని సస్పెండ్ చేసి ఇప్పుడు ఆక్రమణ తొలగించినట్టయితే కమిషనర్ వచ్చి స్వయంగా వచ్చి మాకు ఆన్సర్ చెబితే కానీ ఇక్కడ నుంచి కదలమని చెప్పేసి సభాముఖంగా మనం చేసుకుంటూ, ఇది మిక్కిలి అది సెన్సిటివ్ విషయం, ఇది హైలీ అబ్జెక్షనబుల్. గ్రామంలో ఉన్నటువంటి మరి ట్యాంకులు కానీ, మరి వాటర్ కోర్సులు కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ హైలీ అబ్జెక్షనబుల్ ఐటమ్స్ ఇవి. హైలీ అబ్జెక్షనబుల్ ఐటమ్స్ లో ఎంక్రోచ్మెంట్ చేయడానికి ఎవరికి అధికారం లేదు. ఒకవేళ చేస్తే ఆ తక్షణమే అధికారులు సస్పెండ్ చేయాలి. ఇప్పటి వరకు సస్పెండ్ చేయకుండా కమిషనర్ ఎందుకు తాత్సారం చేస్తున్నారో ఆ కమిషనర్ అడుగుతున్నాను. కమిషనర్ వచ్చి సమాధానం చెప్పకపోతే ఇది సుధాకర్ గారు కానీ నాయకులు కానీ ఏ పార్టీ కూడా లేదు ఇక్కడ, అన్ని పార్టీలు కలిసి ఉన్నాయి. అందరం కూడా పోరాటం చేసేటటువంటి అవసరం ఉంది కాబట్టి తక్షణమే సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.